తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తోంది రా తరలిరా. యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడు రా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. రాక్షస రాజ్యం కూలే సమయం ఇంకెంతో దూరంలో లేదని అందాం. రావణ కాష్టం ఆరుట తథ్యం, వస్తుందిదిగో తారక రాముని అస్త్రం. కర్కశ పంతం తప్పదు అంతం, కత్తులకి కక్షలకి చెల్లెను కాలం. పసుపు రంగు గుమ్మాలకి రాసేద్దాం, మన నారా లోకేషుతో ఇక నడిచేద్దాం. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. ప్రజల క్షేమం ప్రగతి శాంతం లక్ష్యంగా పెట్టుకుంది లోకేష్ పయనం. అర్థించే రోజులే పోయాయందాం, గర్జించే సింహాలవుదాం. మన తెలుగుదేశం తిప్పాలి మీసం, పోటెత్తే సంద్రం రా మన పౌరుషం.
ఈరోజు జనవరి 18న జరగబోయే రా కదలిరా సభ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి ఈరోజు పార్టీ నుంచి ఉన్న పెద్దలందరూ వచ్చారు. వారందరితో కూర్చుని ఏర్పాట్లన్నీ సమీక్షించుకున్నాం. ఈ సభకి పెద్ద ఎత్తున జన సమీకరణతో పాటు ఇంకా మనం అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చినా కానీ సరిపోయేటట్లుగా సభ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి సూచించడం జరిగింది. దానికి అనుగుణంగా మొత్తం 27 ఎకరాల్లో ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రెండు పక్కల పార్కింగ్లు, వేరు వేరు పార్కింగ్లు పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి పూర్తిగా చేస్తూ ఉన్నాం.
అలాగే ఈ సభకి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తానికి రెడీగా ఉన్నారు. ఈ సభ మీద రాష్ట్రం మొత్తమే కాకుండా గుడివాడలో కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు చంద్రబాబు గారు వస్తారా అని చెప్పి. పైగా ఆయన అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా గుడివాడ వస్తంతో ఇంకా హైప్ పెరిగింది బాగా. అంతేకాకుండా జనవరి 18న ఎన్టీఆర్ గారికి ఘనంగా నివాళులు ఇవ్వటానికి ఆయన వర్ధంతి సందర్భంగా ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో సభ అద్భుతమైన గ్రాండ్ సక్సెస్ జరగబోతుంది. దీనికి ఏర్పాట్లన్నీ పూర్తిగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ రండి, కదలి రండి, రా కదలి రా సభకి. మనం అంతా ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పారదోలటానికి గళమెత్తి నాయకులతో పాటు మీరందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాను.
ముందుగా గుడివాడ నియోజక ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా రేపు 18వ తారీఖు నాడు జరగబోయే బహిరంగ సభకి నారా చంద్రబాబు నాయుడు రా కదలిరా ప్రోగ్రాంలో ఈ యొక్క ల్యాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర రైతులందరూ కూడా 27 ఎకరాలు ముందుకొచ్చి సహకరించారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నేను గుడివాడ నియోజక ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు మంచి అవకాశం మనకి. వాళ్ళ మన రాష్ట్రమే కాదు, ప్రపంచంలో తెలుగు జాతి ఎక్కడున్నా సరే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు గుడివాడలో ఎట్లా జరుగుతుంది సభని. అందువలన అందరూ కూడా సహకరించండి. గుడివాడ నియోజక ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న 7 పార్లమెంట్ పరిధుల్లోంచి ప్రజలందరూ కూడా సహకరించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా మా వంతు గుడివాడ వరకు మీ అన్ని ఏర్పాట్లు, వాళ్ళకి ఏ సౌకర్యం కలగకుండా అన్ని కూడా ప్రిపేర్ చేస్తాం. మీరు సహకరించాల్సిందల్లా గుడివాడ నియోజకవర్గం కానీ చుట్టుపక్కల గ్రామాలు పెద్ద ఎత్తున రావాలి. ఇక్కడ మేము కూడా కోరుకునేది అదే మంచి అవకాశం మనకి. బాబు గారు వచ్చినప్పుడు మంచి గిఫ్ట్ కింద ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ నెల 18వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి రా కదలిరా ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా 7వ సమావేశాన్ని మరి మచిలీపట్నం పార్లమెంట్లో గుడివాడ నియోజకవర్గంలో రా కదలిరా సభ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.
ముందు చెప్తే 1.5 ఎకరాలు తెచ్చుకోవాలంట ఎక్స్ట్రా 80 ఇవ్వాలంటే. అంటే నేషనల్ కదా, అక్కడి నుంచి తెచ్చుకోవాలంట. ఊరికే ఎక్కడి నుంచి తెచ్చినా అంటే కనిగిరిలో వస్తుంది అంతే.
ఈ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడానికి మరి ఇక్కడ ఇన్ఛార్జిగా వేసినటువంటి గౌరవనీయులు రేపల్లె శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ గారు మరి ఈరోజు పండుగ అయినప్పటికి కూడా ఇక్కడికి వచ్చి మొత్తం కూడా పనులు పర్యవేక్షిస్తూ ఉన్నారు.
మరి అదే సేమ్ 80-40. వీళ్ళు 50 ఫీట్స్కి అసలు ఈ సైజులు సరిపోవు. ఫిఫ్టీకి ఈ సైజులు సరిపోవు. 60 40 50 ఫీట్ రాజేష్
మొత్తం దాదాపు 27 ఎకరాల సువిశాల ప్రాంగణంలో చక్కటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సేమే 20 ఫీట్స్ 20 ఫీట్.
జిల్లా నలుమూలల నుంచి 7 నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కదలి రావడానికి వాళ్ళ కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళు పెట్టినటువంటి అనేక అక్రమ కేసులు పెట్టినా భయపడకుండా ఆయన ఈరోజు ఈ రాష్ట్రం కోసం వయసును కూడా లెక్క చేయకుండా పోరాడుతున్నటువంటి వ్యక్తికి మద్దతు ఇవ్వాలని చెప్పి అన్ని పక్షాలు కూడా కోరుకుంటా ఉన్నాయి. అలాగే జనసేన కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు మరి అనేక మంది కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. నిజంగా ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమం. మరి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ venigandla ramu గారు, అలాగే మాజీ శాసనసభ్యులు రా వెంకటేశ్వరరావు గారు ఇక్కడ దగ్గరుండి మొత్తం కూడా పనులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారి పర్యవేక్షణలో మొత్తం 7 నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తరలి రావాలి. బాబు గారికి మరి మేమందరం కూడా అండగా ఉండాలనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు. ఇది అద్భుతంగా రాష్ట్రంలో 25 పార్లమెంట్లో జరిగేటటువంటి సమావేశాలకి ధీటుగా ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి అందరూ కూడా కంకణం కట్టుకుని ఉండడం జరిగింది. ఖచ్చితంగా ఇది అద్భుత విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు 18వ తారీఖున జరగబోయే రా తరలిరా అనే సభలో 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో జరపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిపించారు. జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పాల్గొని సభలను జయప్రదం చేస్తూ ఉన్నారు. ఆ రోజున నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిమ్మకూరు వెళ్ళి అక్కడ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించి ఆ తర్వాత ఈ సభకు వస్తారు. సుమారుగా 2 గంటల ఆ ప్రాంతంలో 18వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమవుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడాను సన్నాహక కమిటీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని మండలాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గాలకి మండలాలకి కూడా పార్టీ ఆఫీస్ నుంచి కేటాయించడం జరిగింది పరిశీలకుల్ని. పెద్ద ఎత్తున అందరూ కూడా రావడానికి సంసిద్ధంగా. కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు దీన్ని ప్రతిష్టాకరంగా తీసుకుని ఈ సభని నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు.
ఏదైతే రా కదలిరా అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టారు. 18వ తారీఖున గుడివాడలో అక్కడ ఇన్ఛార్జ్ venigandla ramu గారి అధ్యక్షతన ముఖ్య నాయకులందరూ కూడా సమిష్టిగా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం చేయబోతా ఉన్నారు. దానికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వస్తున్నట్టు కూడా మనకి కనపడతా ఉంది. ఎందుకంటే గతంలో మనం ఇప్పటి వరకు చేసినటువంటి రాష్ట్రంలో అన్ని సభలకు కూడా మనం ఒంగోలులో చేసినటువంటి మహానాడు దగ్గర నుంచి స్టార్ట్ అయితే, అంటే పొలం ఇచ్చిన రైతుల దగ్గర నుంచి ప్రజలు కూడా మీటింగ్ కూడా స్వచ్ఛందంగా రావడం మనం చూస్తూ ఉన్నాం. మన యువగళం అవ్వచ్చు, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి రా కదిలిరా మీటింగ్లు అవ్వచ్చు, అలాగే గుడివాడలో ఇది ఒక పెద్ద చర్చగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క వాడు కూడా గుడివాడ వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు గత కొంతకాలంగా చేస్తున్న అరాచకాల మూలంగా ఎంత పోరాటం చేస్తూ ఉన్నారో ఇక్కడ రాము గారు కానీ, రావి వెంకటేశ్వరరావు గారు కానీ, ఇతర నాయకులు అందరూ కూడా సమిష్టిగా. సో అందుకు అందరూ కూడా చూస్తున్నారు కాబట్టి ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క సభ నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పకడ్బందీగా ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తా ఉన్నారు. అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు దాకా ఈ సన్నాహక సభలన్నీ కూడా జరిగినాయి. అందరూ కూడా ఉత్సాహంగా రావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. మేము 1,00,000 మందికి పైచిలుకు రావాలని మేము ప్లాన్ చేస్తున్నప్పటికి కూడా ప్రిపరేషన్స్ అన్నీ కూడా 2 లక్షల మందికి మేము ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రాంగణం పర్యవేక్షణ, అలాగే హెలిప్యాడ్ పర్యవేక్షణ కూడా ఈరోజు ముఖ్య నాయకులందరూ కూడా చేయడం జరిగింది. స్టేజ్ కూడా 100 మందికి పట్టే విధంగా ఒక అద్భుతమైన స్టేజు, అలాగే వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇన్గ్రెస్లు అవుట్గ్రెస్లు అన్నీ కూడా పగడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ వారికి కావాల్సిన సదుపాయాన్ని పైన కూడా పూర్తిగా ఒక చర్చ చేసుకుని అన్నీ కూడా మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో అందరూ సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే 18వ తారీఖున తెలుగు జాతి మొత్తం చూస్తున్నటువంటి ఈ యొక్క గుడివాడ మీటింగ్ పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పేసి అందరూ కూడా స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినగడ్డ, సొంత నియోజకవర్గం అయిన గుడివాడలో మరి ఆయన వర్ధంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే సభని ఆయనకి నివాళులు అర్పిస్తూ భారీ ఎత్తున రేపు 18వ తేదీన మన ఇన్ఛార్జి రాము గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే రా వెంకటేశ్వరరావుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మా పార్లమెంట్ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు, అలాగే పాలిట్ బ్యూరో సభ్యులు రవీంద్ర గారుల పర్యవేక్షణలో ఇవాళ మా ఇన్ఛార్జి ఎమ్మెల్యే సత్యప్రసాద్ గారి యొక్క ఈ కార్యక్రమ నిర్వహణ సమీక్ష కోసం రావటం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ హాజరై జగన్మోహన్ రెడ్డి రాక్షస నియంతృత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ నిరసన తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. Thank you.